ఓం శాంతి. ఈరోజు మురళి మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు బాప్దాదా యొక్క మధుర మహావాక్యం. ఈరోజు సద్గురువారం. తో మధురమైన పిల్లలారా, మీ కొత్త వృక్షము చాలా మధురమైనది. ఈ తీయని వృక్షానికే పురుగులు పడతాయి. ఈ పురుగులను అంతం చేసే మందు మన్మనాభవ. డిఫరెంట్ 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 డిఫరెంట్గా చెప్తారు బాబా. జ్ఞానసాగర్లు కదా, ఒకే జ్ఞానాన్ని డిఫరెంట్గా చెప్తారు. సారం మన్మనాభవ. ప్రశ్న: పాస్ విత్ ఆనర్గా అయ్యే విద్యార్థులు అనగా గౌరవార్థంగా పాస్ అయ్యే విద్యార్థుల గుర్తులేమి? జవాబు: వారు కేవలం ఒక్క సబ్జెక్టు పైనే కాకుండా అన్ని సబ్జెక్టులపైన పూర్తి ధ్యాసనుంచుతారు. జ్ఞానం, యోగం, ధారణ, సేవ. సేవలో కూడా అనేక సేవలు. స్థూల సేవ సబ్జెక్ట్ కూడా చాలా మంచిది. దాని ద్వారా ఎంతో మందికి సుఖం లభిస్తుంది. దీని ద్వారా కూడా మార్కులు జమ అవుతాయి. దీనికి తోడుగా మీలో జ్ఞానం కూడా కావాలి. అలాగే మీ నడవడిక కూడా చాలా హుందాగా ఉండాలి. దైవీ గుణాలపైన పూర్తి ధ్యాసనుంచాలి. జ్ఞాన యోగాలు పూర్తిగా ఉన్నప్పుడే పాస్ విత్ ఆనర్గా కాగలుగుతారు. ఒక్కొక్క పాయింట్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది, ఎంత రహస్యంతో నిండి ఉంది. బాబా అంటున్నారు, పాస్ విత్ ఆనర్గా అయ్యేవారు ఒక సబ్జెక్ట్ పైనే కాకుండా అన్ని సబ్జెక్టుల పైన పూర్తి ధ్యాసనుంచుతారు. స్థూల సేవ పైన కూడా ధ్యాసనుంచుతారు. కర్మణా సేవ పైన కూడా ధ్యాసనుంచుతారు. కర్మణా సేవ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ కదా. కర్మణా సేవ ద్వారానే మన ఏ పాప కర్మేంద్రియాలతో ఏ పాప కర్మ కర్మలు చేశామో అవన్నీ సమాప్తమైపోతాయి. సో బాబా అంటున్నారు, స్థూల సేవ పైన కూడా వాళ్ళు గమనం ఉంచుతారు. చాలామందికి సుఖాన్ని ఇస్తారు. దీంతో మార్కులు చాలా వస్తాయి. దీనికి తోడుగా మీలో జ్ఞానం కూడా కావాలి. నాలుగు సబ్జెక్టులు. అలాగే నడవడిక కూడా చాలా హుందంగా హుందాగా ఉండాలి. ధారణ సబ్జెక్ట్. దైవీ గుణాలపైన పూర్తి ధ్యాసనుంచాలి. ద దివ్య గుణాలపైన ధారణ సబ్జెక్ట్. జ్ఞాన యోగాలు పూర్తిగా ఉన్నప్పుడే పాస్ విత్ ఆనర్గా కాగలుగుతారు. ఇంపార్టెంట్ ఏమి అంటే జ్ఞానము ఉండాలి, యోగము ఉండాలి. అప్పుడే పూర్తిగా పాస్ కావడానికి వీలవుతుంది.
సారాంశం: మీ భాగ్యాన్ని ఉన్నతంగా తయారు చేసుకునేందుకు పరస్పరం చాలా చాలా క్షీరఖండాల ఖండంలా కలిసిమెలిసి ఉండాలి. తో బాబా అంటున్నారు, ఎప్పుడూ ఉప్పు నీళ్లుగా కాకూడదు, అనైక్యత ఉండకూడదు, ఐకమత్యంగా ఉండాలి. అన్ని సబ్జెక్టులలో పూర్తి ధ్యాసను ఉంచాలి. బాబా అంటున్నారు, మీ భాగ్యాన్ని ఉన్నతంగా తయారు చేసుకునేందుకు పరస్పరం చాలా చాలా క్షీరఖండంగా మధురంగా ఐకమత్యంగా కలిసిమెలిసి ఉండాలి. ఎప్పుడూ ఉప్పు నీళ్లులాగా కాకూడదు. అన్ని సబ్జెక్టులపైన పూర్తి ధ్యాసను ఉంచాలి. రెండో పాయింట్, సద్గతి కోసం బాబా నుండి ఏ శ్రేష్ట మతమైతే లభిస్తుందో దానిపైనే నడవాలి. అందరికీ శ్రేష్ట శ్రీమతాన్నే ఇవ్వాలి. స్వర్గంలోకి వెళ్ళే దారిని చూపించాలి. వరదానం: ప్రతి ఆత్మకు ధైర్యాన్ని ఉల్లాసాన్ని అందించే దయాహృదయులుగా విశ్వ కళ్యాణకారిగా కండి. ప్రతి ఆత్మకు ధైర్యాన్ని ఉల్లాసాన్ని అందించే దయాహృదయులుగా విశ్వ కళ్యాణకారిగా కండి. ఎప్పుడూ బ్రాహ్మణ పరివారంలోని ఏ బలహీన ఆత్మను నీవు బలహీనంగా ఉన్నావు అనకూడదు. దయాహృదయులైన విశ్వ కళ్యాణకారులైన పిల్లలైన మీ నోటి నుండి ఎల్లప్పుడూ ప్రతి ఆత్మ పట్ల శుభ భావనలే కలిగి ఉండాలి. కానీ నిరుత్సంగా నిరుత్సాహంగా చేసి మాటలు వెలువడకూడదు. ఎవరు ఎంత బలహీనంగా ఉన్నా కానీ వారికి సూచనలు ఇవ్వాల్సి వచ్చినా శిక్షణలు ఇవ్వాల్సి వచ్చినా మొదట సమర్థులుగా చేసి ఆ తర్వాత శిక్షణనివ్వండి. మొదట భూమిపైన ధైర్యం మరియు ఉత్సాహం అనే బాబా అంటారు, నాగలి ద్వారా దున్నండి, ఆ తర్వాత బీజం వేయండి. అప్పుడు సహజంగా ప్రతి బీజము ఫలాన్ని ఇస్తుంది. దీని ద్వారా విశ్వ కళ్యాణం యొక్క సేవ తీవ్రగతిలో జరుగుతుంది. స్లోగన్: బాబా ఆశీర్వాదాలు తీసుకుంటూ సదా సంతుష్టతను అనుభవం చేసుకోండి. బాబా ఆశీర్వాదాలు లభిస్తే ఇంకేం కావాలి? ఇంకా అసలు ఏమీ ఆవశ్యకత ఉండదు. ఓం శాంతి. పాట: వారు మా నుండి దూరం కారు, మేము వారి నుండి దూరం కాము. పిల్లలు ఏం విన్నారు? పిల్లల మనస్సు ఎవరిపైన సంలగ్నమై ఉంది? మార్గదర్శకుడి పైన. ఈ గైడ్ ఏమేం చూపిస్తారు? స్వర్గంలోకి వెళ్ళే ద్వారాన్ని చూపిస్తారు. స్వర్గ ద్వారం అన్న పేరుని కూడా పిల్లలకి ఇవ్వడం జరిగింది. బాబా గేట్ వే టు హెవెన్ పోయిన ఒక వారం కిందటి మురళీలో చెప్పారు కదా బాబా.
పవిత్రత, సుఖము, శాంతి, సంపద ఇవన్నింటికి ద్వారం పరమాత్ముని యొక్క స్థానం అని రాయండి. కొత్త కొత్త విచారసాగర మంతనం చేయండి. అమృతవేళలో కూర్చొని ఏం చేస్తే అనేక ఆత్మల కళ్యాణం జరుగుతుందని ఆలోచించండి అని బాబా వాళ్ళు చెప్పడం జరిగింది. సో బాబా అంటున్నారు, ఇవాళ స్వర్గంలోకి వెళ్ళే ద్వారాన్ని చూపిస్తారు. స్వర్గద్వారం అన్న పేరుని కూడా పిల్లలకు ఇవ్వడం జరిగింది. స్వర్గద్వారం ఎప్పుడు తెరుచుకుంటుంది? ఇప్పుడు ఉండేదే నరకం. స్వర్గద్వారాన్ని ఎవరు తెరుస్తారు? ఎప్పుడు తెరుస్తారు? ఈ విషయాలు నిజమైన సారీ ఈ విషయాలు పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. మీకు సదా సంతోషం ఉంటుంది. ఏమంటున్నారు బాబా? సంతోషం ఉంటుంది. ఎందుకంటే స్వర్గంలోకి వెళ్ళే దారి మీకు తెలుసు. ప్రదర్శిని మరియు మేళల ద్వారా మనుషులు స్వర్గం యొక్క ద్వారంలోకి ఎలా వెళ్ళగలరో మీరు చూపిస్తారు. మీరెన్నో చిత్రాలను తయారు చేశారు. ఈ చిత్రాలన్నింటిలో ఏ చిత్రం ద్వారా స్వర్గానికి వెళ్ళే ద్వారం అని అర్థం చేయించవచ్చు అని బాబా అడుగుతున్నారు. సృష్టి చక్ర చిత్రంలో స్వర్గానికి వెళ్ళే దారిని అర్థం చేయించవచ్చు. ఇదే సరైనది. దానిలో పైన ఒకవైపు నరకం ఉంది, మరొక వైపు స్వర్గద్వారం ఉంది. అందులో చాలా స్పష్టంగా ఉంది. ఇక్కడి నుండి ఆత్మలన్నీ శాంతిధామంలోకి వెళ్ళిపోతాయి సంగమయుగం నుంచి. ఆ తర్వాత మళ్ళీ స్వర్గంలోకి వస్తాయి. ఇది ఒక ద్వారం. మొత్తం చక్రం ద్వారం అని అనరు. సృష్టి చక్రంలో పైన సంగమయుగంలో ఏదైతే చూపించారో అదే స్వర్గ ద్వారం. అక్కడి నుండే ఆత్మలన్నీ పైకెళ్తాయి, మళ్ళీ కొత్త ప్రపంచంలోకి వస్తాయి. మిగిలిన ఆత్మలందరూ శాంతిధామంలోనే రెస్ట్ హౌస్లోనే ఉంటారు. మళ్ళీ వాళ్ళ పాత్ర ఎప్పుడైతే ద్వాపరయుగం తర్వాత ఉంటుందో అప్పుడు వస్తారు. అంతవరకు రెస్ట్ హౌస్లో ఉంటారు. ఈ గడియారంలోని ముళ్ళు అది స్వర్గమని ఇది నరకమని చూపిస్తుంది. సృష్టి చక్రంలో ముళ్ళు ఉంది కదా. అన్నింటికన్నా బాగా అర్థం చేయించేందుకు వీలైన చిత్రం ఈ స్వర్గ చక్రం. స్వర్గద్వారం ఇందులో చాలా స్పష్టంగా చూపించబడింది. ఇది బుద్ధి ద్వారా అర్థం చేసుకోవాల్సిన విషయం కదా. అనేక ధర్మాల వినాశనము మరియు ఏకధర్మ స్థాపన ఇప్పుడు జరుగుతోంది. మనము సుఖధామంలోకి వెళ్తున్నామని మీకు తెలుసు. మిగిలిన వాళ్ళందరూ శాంతిధామంలో ఉంటారు. ఈ చిత్రంలో ఈ చిత్రంలో ద్వారం చాలా స్పష్టంగా ఉంది సృష్టి చక్రంలో. ఈ సృష్టి చక్రమే ముఖ్యమైన చిత్రం. ఇందులో నరక ద్వారము మరియు స్వర్గ ద్వారము చాలా స్పష్టంగా ఉన్నాయి. ఎవరైతే కల్పపూర్వం స్వర్గం ద్వారి దార సారీ స్వర్గ ద్వారంలోకి వెళ్ళారో వారే మళ్ళీ వెళ్తారు. మిగిలిన వాళ్ళందరూ శాంతి ద్వారంలోకి వెళ్ళిపోతారు. బాబా ఈరోజు ఎక్కువ శాంతి ద్వారం, సుఖద్వారం, స్వర్గద్వారమే చెప్తున్నారు వాకిలి. నరకద్వారం మూసుకపోయి శాంతి మరియు సుఖాల ద్వారం తెరుచుకుంటుంది. అన్నింటికన్నా ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్ అయిన చిత్రం ఈ సృష్టి చక్రం. త్రిమూర్తి, రెండు గోళాలు, స్వర్గము, నరకం మరియు ఈ చక్రం, ఇవి ఫస్ట్ క్లాస్ అయిన చిత్రాలని బాబా ఎల్లప్పుడూ చెప్తారు. ఎవరైనా వస్తే ఇది స్వర్గంలోకి వెళ్ళే ద్వారమని వారికి చిత్రం ద్వారా చూపించండి. అది నరకం, ఇది స్వర్గం. నరకం వినాశం ఇప్పుడు జరుగుతోంది. ముక్తి ద్వారాలు ఇప్పుడు తెరుచుకోనున్నాయి. ఈ సమయంలో మనం స్వర్గంలోకి వెళ్తాం. మిగిలిన వాళ్ళందరూ శాంతిధామంలోకి వెళ్తారు. ఇది ఎంత సహజమైనది. స్వర్గద్వారంలోకి అందరూ వెళ్ళరు. అక్కడ ఆ ఈ దేవీ దేవతల రాజ్యమే ఉండేది కాదు. నర్ స్వర్గద్వారంలోకి వెళ్లేందుకు ఇప్పుడు మనం అర్హులుగా అవుతున్నాం. అందరూ వెళ్ళలేరు, ఇప్పుడు మనం అర్హులుగా అవుతున్నాం. ఇది మీ బుద్ధిలో ఉంది. ఎంతగా చదువుకుంటారో అంత ఉన్నత పదవిని పొందుతారు. వ్యర్థంగా తిరుగుతున్నట్లయితే పాడైపోతారు. టైమే లేకపోతే వ్యర్థం ఎక్కడి నుంచి వచ్చింది? అన్నింటికన్నా మంచి చిత్రం ఈ సృష్టి చక్రం. దీనిని బుద్ధి ద్వారా అర్థం చేసుకోవచ్చు. ఒక్కసారి చిత్రాన్ని చూశాక ఇక బుద్ధి ద్వారా అర్థం చేసుకోవడం జరుగుతుంది. ఏ ముఖ్యమైన చిత్రం ద్వారా మనం బాగా అర్థం చేయించగలమని పిల్లలైన మీ బుద్ధిలో ఎల్లప్పుడూ ఆలోచనలు కలుగుతూ ఉండాలి. అనేక అనేక చిత్రాలు ఇప్పుడైతే లెక్కలేనన్ని చిత్రాలు తయారైపోయినాయి. ప్రదర్శనీలు పదహారు వర్గాలు, పద్దెనిమిది వర్గాలు విభజింపబడి ఉన్నాయి. గేట్వే టు హెవెన్ అన్న ఈ ఆంగ్ల పదాలు చాలా బాగున్నాయి. ఇప్పుడు అనేక భాషలు ఉన్నాయి. హిందీ అన్న పదం హిందుస్థాన్ అన్న పదము నుండి వెలువడింది. హిందుస్థాన్ అన్న పదం సరైనది కాదు. దీని అసలు పేరు భారతదేశం. దీనినే భారత ఖండమని అంటారు. ఎక్కడైనా వీధుల పేర్లను మార్చడం జరుగుతుందే కానీ ఖండం పేర్లనే మార్చడం జరగదు కదా. కానీ మార్చేసినారు. మహాభారతం అన్న పదం కూడా ఉంది కదా. అన్నింటిలోనూ భారతం అన్న పదమే వస్తుంది. భారతదేశం నా దేశం అని అంటారు. అజ్ఞాన అంధకారం నుంచి జ్ఞానం అనే ప్రకాశంలోకి తీసుకొచ్చేదే భారతం. అందుకే భారతం అనే పేరుంది సంస్కృతంలో అర్థం. హిందూ ధర్మం అని అనడం వలన భాషను కూడా హిందీ అని మార్చేసినారు. ఇది ధర్మ విరుద్ధమైనది. సత్యుగంలో అంతా సత్యమే ఉంటుంది. సత్యంగా ధరించడం, సత్యంగా మాట్లాడడం, సత్యంగా భుజించడం అక్కడి విశేషత. ఇక్కడ అంతా అసత్యమే.
అన్నీ మారిపోయినాయి. కావున ఈ గేట్వే టు హెవెన్ అన్న పదం చాలా బాగుంది. ఇప్పుడు మీకు స్వర్గానికి వెళ్ళే దారిని చూపిస్తామని చెప్పండి. ఇప్పుడు బాబా అంటున్నారు, ఎన్ని భాషలు ఏర్పడ్డాయి. బాబా ఇప్పుడు పిల్లలైన మీకు సద్గతి కోసం శ్రేష్టమైన సలహానిస్తున్నారు. బాబా మతానికి గాయనంగా అతడి గతిమతి అతీతమైనది అంటారు. పిల్లలైన మీకు బాబా ఎంత సహజమైన మతాన్ని ఇస్తున్నారు. ఆ భగవంతుని శ్రీమతం పైనే మీరు నడవాలి. డాక్టర్ మతం పైన డాక్టర్గా అవుతారు, భగవంతుని మతం పైన భగవాన్ భగవతిగా అవుతారు. ఎంత బాగా చెప్తారు. దేవీ దేవతలుగా, గాడ్ గాడెసెస్. ఇదే భగవాన్ వాచ. మొట్టమొదట అసలు భగవంతుడని ఎవరినంటారో వారి అది నిరూపించి చెప్పండి. తప్పకుండా భగవాన్ భగవతీలే స్వర్గ యజమానులుగా ఉంటారు. బ్రహ్మతత్వంలో ఏమీ లేదు. స్వర్గం నరకం రెండూ ఇక్కడే ఉంటాయి. ఈ రెండు అతీతమైనవి. మనుషుల బుద్ధి పూర్తిగా తమోప్రధానంగా అయిపోయిన కారణంగా ఏమీ అర్థం చేసుకోరు. సత్యుగానికి లక్షల సంవత్సరాల ఆయుష్నిచ్చేశారు. కలియుగానికి ఇంకా నలభై వేల సంవత్సరాలు ఉందంటారు. పూర్తిగా ఘోర అంధకారంలో ఉన్నారు. కుంభకర్ణు నిద్రలో నిద్రపోతా ఉన్నారు. ఇప్పుడు బాబా పిల్లలైన మనల్ని స్వర్గంలోకి తీసుకెళ్లేందుకు గుణవంతులుగా తయారు చేస్తున్నారని మీకు తెలుసు. నేను సత్వప్రధానంగా ఎలా కావాలి అనే ఈ ముఖ్యమైన చింత మీలో ఉండాలి. నన్నొక్కడే స్మృతి చెయ్యండి అని బాబా అన్నారు. నడుస్తూ తిరుగుతూ పని చేసుకుంటూ బుద్ధిలో ఈ విషయం గుర్తుంచుకోవాలి. ప్రేయసి ప్రియులు కూడా తమ పనులు తాము చేసుకుంటూ ఉంటారు కదా. అలాగే భక్తిలో కూడా తమ కర్మలను తాము చేసుకుంటారు కదా. వారి బుద్ధిలో దేవుని యొక్క స్మృతి ఉంటుంది. స్మృతి చేసేందుకు మాలను జపిస్తూ ఉంటారు. అలాగే బాబా కూడా నన్నొక్కడే స్మృతి చెయ్యమని గడియ గడియ తెలియచేస్తూ ఉంటారు. సర్వవ్యాపి అని అంటారు కదా, మరి ఎవరిని స్మృతి చేస్తారు? మీరెంత నాస్తికులుగా అయిపోయారని బాబా చెప్తున్నారు. మీకు అసలు తండ్రి ఎవరో కూడా తెలీదు. ఓ భగవంతుడా తండ్రి అని పిలుస్తారు, కానీ అతడు ఎవరో కొద్దిగా కూడా తెలీదు. ఆత్మనే ఓ భగవంతుడా తండ్రి అంటుంది, కానీ ఆత్మ అంటే ఏమిటి? ఆత్మ వేరు, పరమాత్మ వేరు. అతన్ని ఉన్నతోన్నతుడు అని అంటారు. తన ఆత్మని గురించిన జ్ఞానం మిగిలిన మానవులకి ఎవ్వరికీ లేదు. నేను ఒక ఆత్మను, ఇది నా శరీరము, ఇవి రెండు వస్తువులు కదా. ఈ శరీరం పంచతత్వాలతో నిర్మితమైనది. ఆత్మ వినాశం కాదు, ఇది ఒక చిన్న బిందువు.
అది ఏ పదార్థంతో తయారైంది? చైతన్యం పదార్థంతో తయారైంది. ఆత్మ చాలా చిన్న బిందువు. దీని గురించి సాధు సన్యాసులు ఎవరికీ తెలీదు. ఇతడు అనేక మంది గురువుల వద్దకు వెళ్ళాడు బ్రహ్మ బాబా వాళ్ళు. కానీ ఆత్మ అంటే ఏమిటో, పరమాత్మ అంటే ఏమిటో ఎవరో ఎవ్వరికీ తెలియలేదు. కేవలం పరమాత్మ గురించే కాదు, వారికి ఆత్మ అంటే ఏమిటో కూడా తెలియదు. ఆత్మ గురించి తెలుసుకుంటే పరమాత్మ గురించి కూడా వెంటనే తెలుసుకుంటారు. పిల్లలు తమ గురించి తాము తెలుసుకుంటే తండ్రి గురించి తెలుసుకోకుండా ఎలా ఉంటారు? ఆత్మ అంటే ఏమిటో, అది ఎక్కడ ఉంటుందో ఇప్పుడు మీకు తెలుసు. ఆత్మ చాలా సూక్ష్మమైనది, దాన్ని ఈ కళ్ళ ద్వారా చూడలేము. డాక్టర్లు కూడా చెప్తారు. మరి ఇటువంటి ఆత్మను గాజు పెట్టెలో బంధించడం ద్వారా ఎలా చూడగలుగుతారు? గోవాలో ఉంది కదా. మీకు ఉన్నటువంటి ఈ జ్ఞానం ప్రపంచంలో ఎవ్వరికీ లేదు. ఆత్మ ఒక చిన్న బిందువు, అలాగే పరమాత్మ కూడా ఒక చిన్న బిందువు. కానీ ఆయన గుణాల సాగర్లు, ఆయన పతిత పావనులు. పావనుల నుండి పతితులుగా, పతితుల నుండి పావనులుగా అవుతామని మీకు తెలుసు. అక్కడ పతితాత్మలే ఉండవు సత్యుగంలో. అక్కడి నుండి అందరూ పావనులుగా వస్తారు, మళ్ళీ పతితులుగా అవుతారు, మళ్ళీ తండ్రి వచ్చి పావనులుగా చేస్తారు. ఇవి చాలా సహజాతి సహజమైన విషయాలు, చాలా బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు మరియు సహజమైన విషయాలు. ఎంత సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేసే అవసరం కూడా లేదు, అంత సింపుల్గా బాబా చెప్తారు. ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని తిరిగి ఇప్పుడు తమో ప్రధానంగా అయ్యాం. ఈరోజు బాబా సృష్టి చక్రం గురించి చాలా చెప్తున్నారు. ప్రతి ఇళ్లల్లో సృష్టి చక్రము, కల్పవృక్షము, నిచ్చెన, త్రిమూర్తి శివ తప్పకుండా ఉండాలి. మనమే ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటాం. ఇది కేవలం ఇతడొక్కడి విషయమే కాదు, బ్రహ్మబాబా వాళ్ళ ఒక్క విషయం కాదు. నేను ఇతనికి అర్థం చేయిస్తాను, ఇతనితో పాటు మీరు కూడా వింటున్నారు. నేతి నేను ఇతనిలోకి ప్రవేశించాను, ఇతడికి వినిపిస్తాను, అలాగే మీరు కూడా వింటారు. ఇతడు రథం వంటి వాడు కావున గేట్ వే టు హెవెన్ అన్న పేరుని పెట్టమని బాబా అర్థం చేయించారు. కానీ ఈ చిత్రం ద్వారా సత్యుగంలో దేవీ దేవత ధర్మం ఏదైతే ఉండేదో అది ప్రాలోపమయ్యింది. దీని గురించి ఎవ్వరికీ తెలియదు. క్రిస్టియన్లు కూడా ప్రారంభంలో సత్వప్రధానంగా ఉండేవారు, కానీ పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ తమోప్రధానులుగా అయిపోయారు. వృక్షం కూడా తప్పకుండా పాతగా అవుతుంది. ఇది వెరైటీ ధర్మాల వృక్షం. ఈ వృక్షం అనుసారంగా ఇతర ధర్మాల వాళ్ళు తర్వాత తర్వాత వస్తారు. ఈ డ్రామా రచింపబడి ఉంది. సత్యుగంలో వచ్చేందుకు వారికి ఏదో ఒక అవకాశం లభిస్తుందన్న విషయమే తెలియదు.
ప్రపంచంలో అసలు సత్య త్రేత ద్వాపర కలియుగాలు ఎట్లా తిరిగినాము, ఎన్ని జన్మలు తీసుకున్నాము, ఇప్పుడు ఏ జన్మలో ఉన్నాము, మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలా, ఇవన్నీ ఏమీ తెలీదు. అందుకే బాబా వివరిస్తున్నారు క్లియర్గా. సృష్టి చక్రం గురించి ఎంత బాగా చెప్తున్నారు బాబా. క్రిస్టియన్లు కూడా దీని గురించి ఎవరికీ తెలీదు. క్రిస్టియన్లు కూడా ప్రారంభంలో సత్వప్రధానంగా ఉండేవారు, కానీ పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ తమో ప్రధానులుగా అయిపోతారు. క్రిస్టియన్లేమి ముస్లింలేమి అన్ని ధర్మాల వాళ్ళు ఫస్ట్ ఫస్ట్లో పరంధామం నుంచి ఆత్మ వస్తుంది కదా, అప్పుడు చాలా చాలా పవిత్రంగా సత్వప్రధానంగా ఉంటుంది. తర్వాత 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 మళ్ళీ జన్మల్లోకి వస్తా వస్తా తమో ప్రధానంగా మారిపోతుంది. అదే బాబా అంటున్నారు, ఒక్క జన్మ తీసుకున్న వాళ్ళు కూడా సతో సతో ప్రధానము రజో తమోగా మారాల్సిందే బాబా వాళ్ళు అంటున్నారు. ఈ ఆట అనాదిగా రచింపబడి ఉంది. సత్యుగంలో ఒకే ఒక్క ఆది సనాతన ప్రాచీన దేవీ దేవతా ధర్మమే ఉండేది. ఇప్పుడు మనం స్వర్గంలోకి వెళ్తున్నామని పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. తమో ప్రధానంగా ఉన్న నేను ఇంటికి ఎలా వెళ్ళగలుగుతాను, స్వర్గానికి ఎలా వెలగ వెళ్ళగలుగుతాను అని ఆత్మ అంటుంది, అంతే కదా. దానికోసమే సతోప్రధానంగా తయారయ్యే యుక్తిని కూడా బాబా తెలియచేస్తున్నారు. నన్నొక్కల్నే పతిత పావనుడు అని అంటారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. భగవాన్ వాచ అని వ్రాసి ఉంది కదా. క్రీస్తుకు ముందు ఇన్ని సంవత్సరాల క్రితం భారతదేశంలో స్వర్గం ఉండేదంటారు. కానీ అది ఎలా తయారైందో, మళ్ళీ అది ఏమైందో ఎవ్వరికీ తెలీదు. మీకు దీని గురించి పూర్తిగా తెలుసు. ఇంతకుముందు మీకు కూడా తెలియదు, అంతే కదా. మనం కూడా అట్లనే ఉంటిమి. ఆత్మయే మంచిగా లేదా చెడుగా ఉంటుందన్న విషయం కూడా ఈ ప్రపంచంలోని వాళ్ళకి తెలియదు. ఆత్మలందరూ బాబా పిల్లలే. తండ్రిని స్మృతి చేస్తూ ఉంటారు. బాబా అందరికీ ప్రియుడు. ఆత్మలన్నీ ప్రేయసీలు. ఇప్పుడు ఆ ప్రియుడు ఇక్కడికి వచ్చారని మీకు తెలుసు. ఆ ప్రియుడు మధురమైన వారు, స్వీటెస్ట్ బాబా. ఎంత మధురమైన వారు, అపకారి పైన కూడా ఉపకారం చేసేవారు బాబా. అతడు అంత మధురంగా లేకపోతే అందరూ అతన్ని ఎందుకు స్మృతి చేస్తారు? పరమాత్మ నామాన్ని తలుచుకొని మానవుడు కూడా, బాబా అంటున్నారు, తలుచుకొని మానవుడు ఒక్కడు కూడా ఒక్కరు కూడా ఉండరు. కేవలం వారి పరిచయం మాత్రం లేదు. ఆత్మ అశరీరి అని మీకు తెలుసు. ఆత్మలకు కూడా పూజ జరుగుతుంది శాలిగ్రామాల రూపంలో. పూజ్యులుగా ఉన్న మనం మళ్ళీ ఆత్మయే బాబా అంటున్నారు, పూజ్యులుగా ఉన్న మనం మళ్ళీ ఆత్మను మనమే పూజించడం మొదలు పెడతాం. మన ఆత్మను మనమే, పూజ్యులుగా ఉన్న మనము మళ్ళీ మన ఆత్మను మనమే పూజించడం మొదలు పెడతాం. ఆత్మని కాదు, శరీరాన్ని. ఆత్మ అంటే శాలిగ్రామాన్ని. గత జన్మలో బ్రాహ్మణ కులంలో జన్మించి ఉండొచ్చు. శ్రీనాథునికి నైవేద్యం పెడతారు, కానీ తినేది పూజారులే కదా. ఇవన్నీ భక్తి మార్గానికి చెందినవి. స్వర్గ ద్వారాన్ని తెరిచేది ఒక్క బాబాయేనని పిల్లలైన మీరు అర్థం చేయించాలి. కానీ ఆ ద్వారాన్ని ఎలా తెరుస్తారన్న దాని గురించి ఎవరు అర్థం చేయిస్తారు? భగవాన్ వాచ. మరి తప్పకుండా శరీరం ద్వారానే వాక్కు వెలువడుతుంది. ఆత్మయే శరీరం ద్వారా మాట్లాడుతుంది, శరీరం ద్వారా వింటుంది. ఈ బాబా మీకు జీవనాధారాన్ని తెలియచేస్తున్నారు. ఇక్కడ బీజము మరియు వృక్షము రెండూ ఉన్నాయి. బీజం బాబా, వృక్షం మనం, ఆకులు. ఇది కొత్త వృక్షం అని మీకు తెలుసు. మెల్లమెల్లగా ఇది వృద్ధి అవుతుంది. మీ ఈ కొత్త వృక్షానికి చీడ పురుగు ఎక్కువగానే వస్తుంది. ఎందుకంటే ఇది కొత్త వృక్షం చాలా స్వీట్గా ఉంటుంది. తీయని వృక్షాలకే చీడ పడుతుంది. దానికి ఏదో ఒక మందు వేస్తారు. అలాగే బాబా కూడా మన్మనాభవం అనే మంచి మందుని ఇస్తున్నారు. మన్మనాభవంలో లేకుంటే చీడ పురుగు తినేస్తుంది. పురుగులు పట్టిన వస్తువు ఎందుకు ఉపయోగపడుతుంది? దాన్ని పారేయడం జరుగుతుంది కదా. ఉన్నత పదవి ఎక్కడా, నీచ పదవి ఎక్కడా? ఈ రెండింటికి ఎంత తేడా ఉంటుంది? చాలా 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 మధురంగా వండని మధురమైన పిల్లలకు అర్థం చేయించడం జరుగుతుంది. మీరు ఎవరితోనూ ఉప్పు నీళ్ళులాగా అవ్వకండి, క్షీరఖండంలాగా కలిసిమెలిసి ఉండండి. అక్కడ పులి మేక కూడా క్షీరఖండంగా ఉంటాయి సత్యుగము. కావున పిల్లలైన మీరు కూడా క్షీరఖండంగా ఉండాలి. కానీ ఎవరి భాగ్యంలోనైతే లేదో వారు పురుషార్థం కూడా ఏం చేస్తారు? వారు ఫెయిల్ అయిపోతారు. భాగ్యాన్ని పెంచేందుకు టీచర్ చదివిస్తారు, టీచర్ అందరినీ చదివిస్తారు. కానీ చదువుకునే వారిలోని తేడాని మీరు గమనిస్తారు. స్కూల్లో పిల్లలు ఎవరు ఏ సబ్జెక్ట్లో చురుకుగా ఉన్నారో అర్థం చేసుకోగలరు. అలాగే ఇక్కడ కూడా అర్థం చేసుకోగలరు. స్థూల సేవ సబ్జెక్ట్ కూడా చాలా మంచిది. స్థూల సేవ చాలా ఇంపార్టెంట్. ఎముక ఎముకను అరిగిస్తే అప్పుడే బాబా వైపు మన మనస్సు పోతుంది. బండారం ద్వారా అనేక మందికి సుఖం లభిస్తుంది. వంట చేస్తే అందరూ ఎంతగా తలుచుకుంటూ ఉంటారు. ఈ సబ్జెక్టు ద్వారా కూడా మార్కులు లభిస్తాయి. కానీ పాస్ విధానర్గా అయ్యేందుకు కేవలం ఒక సబ్జెక్ట్లోనే కాకుండా అన్ని సబ్జెక్ట్లో పూర్తిగా ధ్యాసనివ్వాలి. జ్ఞానం కావాలి, మంచి నడవడిక కావాలి, దైవీ గుణాలు కావాలి, వీటిపైన ధ్యాస ఉంచాలి.
బండారంలోకి ఎవరైనా వస్తే మన్మనాభవ అని గుర్తు చేయండి. శివబాబాని స్మృతి చేయడం ద్వారా మీ వికర్మలు వినాశమవుతాయి. మీరు స్వర్గానికి యజమానులుగా అయిపోతారు. బాబాను స్మృతి చేస్తూ ఇతరులకు కూడా పరిచయాన్ని ఇస్తూ ఉండాలి. జ్ఞానం మరియు యోగం రెండూ కావాలి. ఇది చాలా సహజమైనది. అందులకు చేతికర్రలాగా అవ్వడమే ముఖ్యమైన విషయం. నాతో రండి, నేను మీకు స్వర్గద్వారాన్ని చూపిస్తాను అనే ప్రదర్శనలోకి అందరినీ తీసుకురావాలి. ఇది నరకం, అది స్వర్గం. నన్ను స్మృతి చేయడం ద్వారా, పవిత్రంగా అవడం ద్వారా మీరు పవిత్ర ప్రపంచానికే యజమానులుగా అయిపోతారని బాబా చెప్తున్నారు అని చెప్పండి. ఇదే మన్మనాభవ. బాబా మనకు యథార్థమైన గీతను వినిపిస్తున్నారు. భగవద్గీత ఇదే సత్యమైన భగవద్గీత సారాంశం. కావుననే గీతా భగవంతుడు ఎవరు అన్న చిత్రాన్ని బాబా తయారు చేయించారు. స్వర్గ ద్వారాన్ని ఎవరు తెరుస్తారు? శివశక్తుల ద్వారానే శివబాబాయే తెరుస్తారు. కృష్ణుడు వారి ద్వారా స్వర్గానికి చేరుకుంటారు. కానీ పొరపాటుగా వారు కృష్ణుడి పేరు రాసేసినారు. మిగిలినవన్నీ సాధారణమైనవని పిల్లలు చాలా మధురంగా త చెప్పాలి. సాధారణమైనవి పిల్లలు చాలా మధురంగా తయారవ్వాలి, చాలా ప్రేమగా మాట్లాడాలి. మనస వాచ కర్మణ అందరికీ సుఖాన్నే ఇవ్వాలి. బండారంలోని వారందరికీ సుఖాన్ని ఇస్తారు. కావున అందరూ వారి కోసం కానుకలను తీసుకొస్తారు. ఇది కూడా ఒక సబ్జెక్టే కదా. వారికి కానుకలు తీసుకొస్తారు, కానీ నేను మీ నుండి ఎందుకు తీసుకోవాలి? మీ నుండి తీసుకోవడం ద్వారా నాకు మీ స్మృతే కలుగుతుంది కదా అని వారు అంటారు. శివబాబా బండారం నుండి మాకు లభిస్తే మాకు శివబాబా స్మృతే ఉంటుంది. అది ఇంపార్టెంట్. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते నమస్తే బాబా నమస్తే. Thank you బాబా. సారాంశం: మీ భాగ్యాన్ని ఉన్నతంగా తయారు చేసేందుకు పరస్పరం చాలా చాలా క్షీరఖండంగా కలిసిమెలిసి ఉండాలి. ఎప్పుడూ ఉప్పు నీళ్ళులాగా అవ్వకండి. అన్ని సబ్జెక్టులలో పూర్తి ధ్యాసను ఉంచండి. సద్గతి కోసం బాబా నుండి ఏ శ్రేష్ఠ శ్రీమతమైతే లభించిందో దానిపైనే నడవాలి. అందరికీ శ్రేష్ఠ మతాన్ని వినిపించాలి. స్వర్గంలోకి వెళ్ళే దారిని చూపించాలి.
వరదానం. ప్రతి ఆత్మకు ధైర్యాన్ని, ఉల్లాసాన్ని అందించే దయాహృదయులుగా, విశ్వ కళ్యాణకారిగా కండి. ఎప్పుడూ బ్రాహ్మణ పరివారంలోని ఏ బలహీన ఆత్మను నువ్వు బలహీన ఆత్మవు అని అనకూడదు. దయాహృదయులైన విశ్వ కళ్యాణకారులైన పిల్లలు మీ ముఖం నుండి, నోటి నుండి ఎప్పుడూ ప్రతి ఆత్మ పట్ల శుభవచనాలే వెలువడాలి. కానీ నిరుత్సాహులుగా చేసే వెలువడకూడదు. ఎవరెంత బలహీనంగా ఉన్నా కానీ వారికి సూచనలు ఇవ్వాల్సి వచ్చినా, శిక్షణ ఇవ్వాల్సి వచ్చినా మొదట సంపన్నులుగా, సమర్థులుగా చేసి ఆ తర్వాత శిక్షణనివ్వండి. మొదట భూమిపైన బాబా అంటున్నారు, ధైర్యము మరియు ఉత్సాహం అనే నాగలితో దున్నండి, ఆ తర్వాత బీజం వెయ్యండి. ఏమేమిటితో దున్నాలా? ధైర్యము, ఉత్సాహం అనే నాగలితో దున్నాల, తర్వాత బీజం వెయ్యాల, చెప్పాల. అప్పుడు సహజంగా ప్రతి బీజం యొక్క ఫలం వెలువడుతుంది. దీని ద్వారా విశ్వ కళ్యాణం యొక్క సేవ తీవ్రగతిలో ముందుకెళ్తుంది. స్లోగన్: బాబా ఆశీర్వాదాలు తీసుకుంటూ సదా నిండుతనాన్ని అనగా సంతుష్టతని అనుభవం చేయండి. అవ్యక్త సూచన: కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయులుగా కండి. సదా ప్రతి కర్మను చేస్తూ స్వయాన్ని కర్మయోగి ఆత్మగా అనుభవం చేయండి. ఏ కర్మను చేస్తున్నా కూడా స్మృతిని మర్చిపోకూడదు. కర్మ మరియు యోగం రెండూ కంబైన్డ్ అయిపోవాలి. కలిసిపోయిన వాటికి ఏ విధంగా వేరు చేయలేమో అలా కర్మయోగిగా అవ్వండి, కంబైన్డ్గా అవ్వండి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.